సుందరకాండ ఉపోద్ఘాతం. సుందరకాండలో మొట్టమొదటి శ్లోకం తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఏష పదమన్వేష్టుం చారణాచరితే పథి. అటు పిమ్మట రావణునిచే తీసుకుని వెళ్ళబడిన సీతమ్మ తల్లి యొక్క స్థానమును వెదుకుటకు శత్రువులను కృషింపజేయువాడు చారణులు అనువారు సంచరించే ఆకాశ మార్గమున బయలుదేరెను. ఇది ఈ శ్లోకం యొక్క అర్థం మనం చెప్పుకుంటే. కానీ దీనికి గుంటూరు శేషేంద్ర శర్మ గారు ఒక చక్కటి అర్థం చెప్పారు మనకు. అదేమిటో ఒక్కసారి చూద్దామా? ఆయన చెప్పిన అర్థం ఏమిటంటే, కుండలిని శక్తికి చరణం అనే పర్యాయ పదం ఉన్నది. ఈ చరణ శబ్దము పై శ్లోకంలో చారణ అయ్యింది. చారణాచరితే పథి అనగా కుండలిని చేత అంతటా సంచరింపబడు మార్గము అని అర్థం. మూలాధారం నుండి బయలుదేరిన కుండలిని శక్తి సుషుమ్నా నాడిని ప్రవేశించి క్రమంగా స్వాధిష్టాన, మణిపూర, అనాహత, విశుద్ధ ఆజ్ఞాచక్రాలను దాటుతూ సహస్రారాన్ని చేరి అందు శివైక్యం చెందుతుంది. సంక్షిప్తంగా ఇది కుండలిని యోగం. చారణాచరిత పదము అనగా ఆరు చక్రముల మార్గము. చారణాచరిత పదము అనగా ఆరు చక్రముల మార్గము. ఇక్కడ పై శ్లోకంలో మనకు మొట్టమొదటి శ్లోకంలో తతో రావణ నీతాయా సీతాయా శత్రుకర్షణ ఏష పదమన్వేష్టుం చారణాచరితే పథి అనేటువంటి శ్లోకంలో హనుమస్వామి యొక్క పేరు వాల్మీకి మహర్షి ఎక్కడా ప్రస్తావించలేదు. శత్రుకర్షణుడు, శత్రుకర్షణుడు అని మాత్రమే మహర్షి వాల్మీకి వ్రాశారు. అనగా శత్రువులను పీడింపచేయువాడు అని అర్థం. ఏ శత్రువులు వాళ్ళు? అరిషడ్వర్గములు. అరిషడ్వర్గములు ఆరు. అవి ఏంటి ఆరు శత్రువులు? కామ, క్రోధ, లోభ, మద, మోహ, మాత్సర్యాలు. వీటిని పీడింపజేయువాడు అనగా ఎవరు? వీటిని ఎవరు పీడింపజేస్తాడు అంటే వాడే జితేంద్రియుడు. జితేంద్రియుడు అని అర్థం. జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం అని కదా మనం స్వామి గురించి చెప్పుకునేది. మరి ఎవరు ఆ జితేంద్రియుడైన సాధకుడు అంటే హనుమంతుడు అని జవాబు వస్తుంది. అనగా హనుమంతుడు యోగి అని, సీతమ్మ తల్లి కుండలినీ శక్తి అని, హనుమంతుడు కుండలినీ యోగమును అనుష్ఠింపబోచున్నాడని ఇది నాంది ప్రస్తావన. ఈ విధంగా శేషేంద్ర శర్మ గారు ఒక చక్కటి అర్థాన్ని మనకిచ్చారన్నమాట.
ఇక సౌందర్యం అంటే అమ్మే, ఆ తల్లే, ఆమె సౌందర్య నిధి. అందుకే ఇది సుందరకాండ. సాధకుడైన హనుమ అమ్మను అనగా శ్రీదేవి అయిన సీతమ్మను శ్రీం అను బీజాక్షరంతో గుర్తించేటట్లుగా ఒక శ్లోకం కూడా ఉన్నది. ఇది సుందరకాండ అంటే. సుందరకాండ అంటే మామూలుగా ఏదో హనుమంతుడు వెళ్ళి అమ్మను కనుక్కొని వచ్చాడు, లేకపోతే లంకను తగలబెట్టి వచ్చాడు అనేది కాకుండా ఇంత విశేషమైన అర్థం అనేటువంటిది సుందరకాండలో ఉన్నది. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.